హాయ్ అండి, మనం ఇప్పుడు కేరళలో ఉన్నాం కదా. కేరళలో త్రివేండ్రంలో గుళ్ళు అవి చూసేసాం. తర్వాత ఇప్పుడు మ్యూజియంకి వెళ్తున్నాం అనమాట. ఒక్క రోజులోనే ఇవన్నీ కొట్టేసాం అనమాట, చూసేసాం. ఎందుకంటే మళ్ళీ మేము కొల్లాం వచ్చేసేయాలి, కొల్లాంలో స్టే చేసుకుని దిగుతున్నాం అనమాట. మండ్రి ఐలాండ్స్లోని ఒక ఐలాండ్లో కొల్లాం దగ్గర, కొల్లాంకి 2 కిలోమీటర్స్ దూరంలో ఉందన్నమాట. అక్కడ దిగామన్నమాట. ఐలాండ్ కూడా చూసుకుని అన్నీ చూసుకుందాం అనే ఉద్దేశంతో అది కూడా మీకు వీడియోలో ఉన్నాయి, తీసాను, అవి కూడా చూస్తూ ఉందరు. కానీ ఇప్పుడు మ్యూజియంకి వెళ్తున్నాం. ఇదంతా ఎందుకు తీసానంటే కేరళలో చాలా సీరియస్గా అన్నీ ఫాలో అవుతారు మంచి అంతాను. ఏంటంటే ఇక్కడ చూసారా, హెల్మెట్లు పెట్టుకుంటున్నారు ముందు వాళ్ళు వెనక వాళ్ళు కూడా. సీట్లు బైకుల మీద వెళ్తున్న వాళ్ళు ముందునున్న వాళ్ళు వెనకనున్న వాళ్ళు కూడా కార్ సీట్ బెల్ట్ ముందునున్న వాళ్ళు పెట్టుకోవాలి, డ్రైవర్ పెట్టుకోవాలి. అలాగే చాలా స్ట్రిక్ట్గా ఫాలో అవుతారు అన్ని రూల్స్. ఇక్కడ బంగారం షాపులు అవి తీసాను, చర్చిలు అవి కూడా ఉన్నాయి, చర్చ్ కూడా తీసాను. మేము ముందు వెళ్ళింది అదంతా చూస్తారని మనకు కూడా సరదాగా ఇవన్నీ ఉంటాయి కదా. పిల్లలకేమో ఇవి డ్రెస్లు అవి స్టైల్ అనమాట, అక్కడ స్టైలు అది కూడా తీసాను. ఇవన్నీ ఏంటంటే మనకి అక్కడ కల్చర్ని చూపిస్తాయి కదా, అవన్నీ సరదాగా అలా తీసాను అనమాట. అక్కడ కర్రపెండలం దుంపలను కంద ఎక్కువ అమ్ముతున్నారు, సీజన్ ఏమో ఇది నాకు తెలీదు, అక్కడ అమ్ముతున్నారు బాగా ఎక్కువగా, అది కూడా తీసాను అనమాట. అలాగా ఇక్కడ లాటరీ ఒకటి బాగా ఎక్కువ అనమాట, ఎక్కడ చూసినా లాటరీ టికెట్లు ఎక్కడ పడితే అక్కడ అమ్మేస్తున్నారు. అదొకటి నేను అబ్జర్వ్ చేసిన వాటిల్లోనమాట. ఇదిగో లాటరీ టికెట్లు చూసారా, ఇలా చాలా దగ్గర అనమాట. ఇవే మీకు అందరికీ చూపిద్దామని చెప్పేసి తీసాను. అదిగో లాటరీ టికెట్లు మళ్ళీ వచ్చాయి చూసారా, అలా చూస్తుండండి, చాలా బాగుంది కేరళ. ఇక్కడ అపార్ట్మెంట్ కల్చర్ కూడా చాలా తక్కువ అండి, చాలా తక్కువగా ఉన్నాయి. ఇండివిజువల్ హౌసెస్ ఎక్కువగా ఉన్నాయి. మేము వెళ్ళిన ఏరియా నేను చెప్తున్నాను, కేరళ మొత్తం నేను కాదు కదా, మన సైడ్ లాగే ఇక్కడ కూడా కేరళ అంటే రకరకాలు ఉన్నాయి. మన చిత్తూరు, నెల్లూరు, తిరుపతి ఇవన్నీ ఎలాగో అలాగే కేరళలో కూడా రకరకాల ప్లేసెస్ ఉంటాయి కదా. అలా Trivandrum Kollam సైడ్ మేము ఉన్నాం అనమాట. ఆ సైడ్ ఎక్కువ నాకు ఎక్కడ కనిపించలేదు అనమాట. చర్చిలు కూడా చూసారా, ఎక్కువ చర్చిలు ఉన్నాయి, మసీదులు ఉన్నాయి, మన దేవాలయాలు ఉన్నాయి. ముగ్గురు సమానంగా ఉన్నారు. ఏదో పెద్ద స్టేడియము, అది కూడా చూపిద్దామని మీకు తీసాను. ఆ ముగ్గురు కలయికలోనూ ఉందన్నమాట, సమానత్వంగానే ఉంది అక్కడ కేరళలో, నేను అబ్జర్వ్ చేసిన మటుకు. ఇక్కడ చూడండి, రోడ్డు మీద ఒక ఆవిడ కూర్చుని చిన్న జంతికలు అమ్ముకుంటుంది అనమాట, పొట్లం కట్టి అలా.
అదేంటి కీరా దోశ, టమాటా, కొత్తిమీర అన్నీ వేసి ఉల్లిపాయలు క్యారెట్ వేసి ఇచ్చేస్తున్నారు అంతే. ఇదో స్నాక్ అన్నమాట.
ఉసిరికాయలు, మామిడికాయలు, రాసి ఉసిరి అమ్ముతున్నారు.
మామిడికాయ మొక్కలు.
మామిడికాయ మొక్కలు. ఇప్పుడు ఎగ్జిబిషన్లోకి, ఎగ్జిబిషన్ కాదు అదేంటది, మ్యూజియంలోకి వెళ్తున్నాం అనమాట. మ్యూజియం బయట ఇదంతా. లోపలికి ఇలా వెళ్ళాలి. మ్యూజియం లోపల అనమాట ఇదంతా. ఇక్కడ
అలాగే ఎలా ఉంటుంది జూ, ఇక్కడ జూ కూడా ఉంది. అది ఆర్ట్ గ్యాలరీ. అది
చూద్దాం. మ్యూజియం అంతా ఇక్కడ అలా రాసి పెట్టారు.
ఎస్టాబ్లిష్ 1857లో పెట్టారట మ్యూజియం, 1857లో పెట్టారట.
దీన్ని చూసుకుని మనం ఏమేమి వెళ్ళాలో, ఎక్కడ టికెట్లు మాత్రం ఎక్కడికక్కడే ఇస్తున్నారు. అన్నిటికీ కలిపి ఒక్కొక్కటి కాదు, సింగిల్ సింగిల్గా తీసుకుని మనకి నచ్చిన వాటిల్లోకి లోపలికి వెళ్ళి చూసుకురావాలి. లోపల కొన్నిటికి వీడియోలు తీయట్లేదు, తీసిన వాటికి తీశాను.
ఇంకో చూడు.
ఇది ఫిష్ ఎక్వేరియం. బయట కొంచెం పూల తోట, ఒక ఫిష్ని తోకని ఇటువేశారు, ఇటేమో ఫిష్ బుర్ర కనబడుతుంది అనమాట. లోపల కింద కూడా ఫిష్లు ఉన్నాయి. లోపల కనబడుతున్నాయా మీకు? కనబడ్డాయి. నేను క్యాప్చర్ చేసినప్పుడు కనబడతాయో లేదో అనుకున్నాను. ఆ కదులుతున్న ఫిషెస్ అన్నమాట. ఇప్పుడు ఎక్వేరియం లోపలికి వెళ్దాం. ఎక్వేరియం చాలా చిన్నగానే ఉంది, తక్కువే ఉన్నాయి. చుట్టూతా తిరిగితే ఒక రౌండ్ తిరిగితే అయిపోయింది అనమాట. చాలా తక్కువగానే ఉన్నాయి. అక్కడ పిల్లలందరూ చాలా, అక్కడే వాయిస్ ఓవర్ ఇచ్చాను చేపలను చెప్తూ, కానీ అక్కడ పిల్లల వాయిస్ ఎక్కువగా వస్తుంది, అక్కడ అరుపులు కేకలు ఎక్కువ వస్తున్నాయి, అందుకే వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వచ్చింది. ఓకేనా? ఈ చేపలు రకరకాల చేపలు అండి, మనం ఎక్వేరియంలో పెంచుకునేవి అన్ని రకాల చేపలు అక్కడ ఉన్నాయి. శత్రువు నుంచి తప్పించుకోవడానికి కరెంటును విడుదల చేసే చేప అనమాట, ఈల్ చేప. అది కూడా ఇక్కడ ఉంది, వస్తుంది లాస్ట్లో ఎండింగ్లోకి వచ్చేటప్పటికి వస్తుంది అదనమాట. చూపిస్తాను మీకు ఈల్ చేప. రకరకాల చేపలు అక్కడ ఒక ఎక్వేరియంలో పెట్టి అన్నీ కలిపి అక్కడ పెట్టారనమాట. అది ఒకసారి చూసాము. ఇది రొయ్య, పెద్ద రొయ్య, మీసాల రొయ్య అనమాట. దీని పక్కనే ఉంది ఇదిగో ఇదే, ఇది కాదండి పక్కన ఉంది అది ఈల్ చేప. ఇదిగో ఇదేనండి ఈల్ చేప. ఇది కరెంట్ షాక్ కొడుతుంది అనమాట, అలా అవుతుంది అనమాట మనం దాన్ని పట్టుకుంటే. అదిగో ఇక్కడ కూడా ఉంది చూసారా. అది ఇక్కడతో ఇవన్నీ అయిపోయాయండి. మళ్ళీ బయటికి వెళ్ళి అన్నీ చూద్దాం, ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అది ఇందాక ఎక్వేరియం చూసాం కదా ముందు, ఆ ఎక్వేరియంకి 20 రూపీస్ తీసుకున్నాడు.
మనిషికి. ఎక్కడికక్కడే టికెట్ చెప్పాను కదా, దీంట్లోకి వెళ్ళాలంటే మళ్ళీ టికెట్ తీసుకోవాలి. ఇది ఏంటంటే ఇది లోపల వీడియోలో అవి not allowed అనమాట, అందుకని ఏది తీయలేదు. లోపల ఇవి దంతాలు, పురాతన వస్తువులు అవి అన్నీ కలిపి ఉన్నాయి ఇక్కడ. అది కూడా మ్యూజియం అనమాట. ఇదో మ్యూజియము, రకరకాల అనమాట. అక్కడ జెండా చూసారా, జెండా కనబడుతుంది, అందుకని అది తీసాను. ఇది మాత్రం చాలా పురాతన బంగ్లా, బ్రిటిష్ కాలం నాటి బంగ్లా. బయట నుంచి తీసి.
ఓకే, Trivandrum వదిలి ఇంకా వెళ్ళిపోతున్నాం, అన్నీ అయిపోయాయి, ఇంటికి వెళ్ళిపోతున్నాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.
బాయ్ చెప్పి మళ్ళీ వచ్చాను అనుకుంటున్నారా? టీ కోసం ఆగామండి. టీ తాగేసి అక్కడ గారెలు, పొద్దున్న తిన్న బజ్జీలు అవన్నీ ఉన్నాయి కదా, అలాంటివన్నీ ఉన్నాయి ఇక్కడ. అవి కూడా ఒక చిన్న వీడియో తీసాను, మీరు చూస్తారని. గారెలు ఇవన్నీ ఇక్కడ స్నాక్స్ అనమాట. మధ్యాహ్నం టీతో పాటు వాళ్ళు తాగుతున్నారు. అక్కడ కాసేపు ఆగి టీ కాఫీలు తాగేసి ఇవి తినేసి బయలుదేరిపోయాం. ఓకేనా, బాయ్.